నాకు తెలిసి ప్రపంచంలో అతి తెలివితేటలు ఉన్న వాళ్ళు ఎవరో తెలుసా? ఎవరినైనా బురిడీ కొట్టించి మస్కా కొట్టించే వాళ్ళు ఎవరో తెలుసా? సైబర్ నేరగాళ్ళు. ఈ సైబర్ నేరగాళ్ళు నేరాలు చేయడం కోసం వెతికే మార్గాలు అన్నీ ఇన్ని కాదు. నిజంగా వాళ్ళ తెలివితేటలు ఒక్కొక్కసారి చూసినప్పుడు ఎంతటి వాడినైనా బురిడీ కొట్టించేస్తూ ఉంటారు. అవతల వాడు ఎలాంటి వాడైనా వాళ్ళ తెలివితేటలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? అవతల వ్యక్తిని చూజ్ చేసుకోవడం దగ్గర నుంచి మొదలవుతాయి. వాళ్ళ నెంబర్, ఫోన్ నెంబర్ చేసుకొని వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళని మాటల ముగ్గులోకి దింపి వాళ్ళ అకౌంట్ని ఖాళీ చేయడం, అతనితో కాసేపు మాట్లాడి ముచ్చటించి ఆ మాటలతో వాడిని నమ్మించి చేసేదే సైబర్ నేరం. వాడెక్కడో ఉంటాడు, వీడెక్కడో ఉంటాడు. మోసం చేసేవాడు ఎక్కడో ఉంటాడు, మోసపోయేవాడు ఇంకెక్కడో ఉంటాడు. వీడు ఎవడో వాడికి తెలియదు, వాడెవడో వీడికి తెలియదు. కానీ ఆ మాటలతో మొత్తం మెస్మరైజ్ చేసి వాడి ఖాతాను మొత్తం ఖాళీ చేస్తాడు. అలాంటి సైబర్ నేరగాడిని కూడా ఒక వ్యక్తి చాలా తెలివిగా సైబర్ నేరగాడు మోసం చేద్దామని ఫోన్ చేస్తే ఆ సైబర్ నేరగాడినే మోసం చేసి అతనితోనే తన అకౌంట్లో డబ్బులు వేయించుకొని అతన్నే మోసం చేసిన కథనం ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇది ఎక్కడ జరిగిందంటే ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో జరిగింది. భూపేంద్ర సింగ్ అనే ఒక వ్యక్తి సిబిఐ అధికారిని అంటూ ఆన్లైన్లో ఒక ఫోన్ చేశాడు. భూపేంద్ర సింగ్కి ఒక వ్యక్తి ఫోన్ చేశాడు, ఒక మోసగాడు ఒక రకంగా ఫోన్ చేసి ఏమన్నాడంటే, నీకు నీకు సంబంధించిన కొన్ని వీడియోలు మా దగ్గర ఉన్నాయి, అభ్యంతరకరమైన వీడియోలు, అవి దాని మీద కేసు కూడా పెట్టారు. ఆ కేసు మూసేయాలంటే ఇమీడియట్గా నువ్వు నాకు పదహారు వేలు ఇవ్వాలి అని బెదిరించాడట. అయితే ఈ ఈ భూపేంద్ర అనే వ్యక్తి ఏమాత్రం తొందరపడకుండా, ఏమాత్రం ఏదో వాడు సైబర్ నేరగాడని పసిగట్టాననే అనుమానం సైబర్ నేరగాడికి రాకుండా చాలా తెలివిగా ప్లాన్ చేశాడు. తెలివిగా ప్లాన్ చేసి నీ పదహారు వేలు ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను, ప్లీజ్ నా వీడియోస్ నువ్వు పోస్ట్ చేయొద్దు, ఆ కేసు ఎలాగైనా క్లోజ్ చేయి, నీకు పదహారు వేలే కదా నేను ఇచ్చేస్తాను అని చెప్పి అవతల వాడిని నమ్మించి భయపడినట్టు నటించి ఆ అతను ఏం చేశాడు అంటే, ఆ భూపేంద్ర సింగ్ అనే వ్యక్తి, కాకపోతే నా గోల్డ్ కొంచెం తాకట్లో ఉంది, ఆ బంగారాన్ని విడిపించి నేను దాన్ని అమ్మేసి నీకు డబ్బులు కడతాను, కానీ ఆ బంగారాన్ని విడిపించాలంటే నాకు అర్జెంటుగా ఒక మూడు వేల రూపాయలు కావాలి, దానికోసమే రెండు రోజులు నేను తిరుగుతున్నాను, ఆ మూడు వేలు నువ్వు ఇస్తే నేను ఆ బంగారం విడిపించి నీకు ఆ డబ్బులు నీకు వేసేస్తాను పదహారు వేలు అన్నాడట. సైబర్ నేరగాడు కూడా ఈ ఇతని మాటలు నమ్మి ఆ మూడు వేలు ఇతని అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాడట. అయితే ఆ మూడు వేలతో సరిపెట్టుకున్నాడా? ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు కూడా మన దగ్గర నుంచి ఒక పదివేలు కొట్టేయడానికి వాళ్ళు ప్లాన్ చేసి మన అకౌంట్లో ఎంత ఉందో తెలుసుకొని మొత్తం ఖాళీ చేస్తారు. మొన్న ఒక ఫోన్ కాల్లో చూసుకుంటే చివరికి నా అకౌంట్ మొత్తం ఊడ్చేశారు, ఇంకా రెండు వందల యాభై రూపాయలే బ్యాలెన్స్ చూపిస్తుందంటే వాడు తెలివిగా నీకు ఒక టూ హండ్రెడ్ టోకెన్ వచ్చింది, అది క్లిక్ చేయి అన్నాడు. ఆ ఉన్న రెండు వందలు కూడా కొట్టేసాడు. అంటే సైబర్ నేరగాళ్ళు అలా ఉంటారు, ఎంత ఉంటే అంత ఖాళీ చేస్తారు. అలాంటి వ్యక్తి దగ్గర నుంచి కూడా ఇతను మూడు వేలు తన అకౌంట్లో వేయించుకొని అంతటి తాకకుండా నేను గోల్డ్ షాప్కి వెళ్తున్నాను, నువ్వు లైన్లోనే ఉండు, అక్కడ ఆ బంగారం విడిపించి ఇమీడియట్గా నీ అకౌంట్లో వేస్తాను డబ్బులని అతను లైన్లో పెట్టి ఈ భూపేందర్ సింగ్ అనే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి అతనే గోల్డ్ షాప్ యజమానిగా ఈ సైబర్ నేరగాడికి పరిచయం చేసి, అవును మా దగ్గర ఈ భూపేందర్ సింగ్ది ఆ గోల్డ్ ఉంది, ఆ లోను మొత్తం మేము క్లియర్ చేయాలంటే ప్రాసెసింగ్ ఛార్జెస్ అవుతాయి, ఆ ప్రాసెసింగ్ ఛార్జెస్కి ఇంకొక నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అవుతాయి, అవి కూడా పే చేయంటే దాన్ని కూడా ఆ సైబర్ నేరగాడు నమ్మాడు. ఆ నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు కూడా మళ్ళీ అతని అకౌంట్కి వేశాడు. అతని అకౌంట్కి వేసి ఫైనల్గా లాస్ట్కి ఆ సైబర్ నేరగాడికి అర్థమైంది వీళ్ళ మోసం చేయడం కాదు నేనే మోసపోయానని. చివరికి లబోదిబోమని వీళ్ళ కాళ్ళ ఎళ్ళ పట్టుకుని మీకు దండం, నా డబ్బులు నాకు వెనక్కి వేయండి అని అనే పరిస్థితి వచ్చింది. ఇదంతా వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అంటే ప్రజలు గనక తెలివిగా ఉంటే ఇలాంటి వ్యూహాత్మక ఎత్తుగడలు వేస్తే నిజంగా సైబర్ నేరగాళ్ళ అంతు కూడా మనం చూడొచ్చు అనేది ఈ వ్యక్తి నిరూపించాడు. నిజంగా ఎటువంటి వాళ్ళకి హ్యాట్సాప్. ఇలా ప్రతి ఒక్కరు చేయగలిగితే కనుక ఈ సైబర్ నేరగాళ్ల ఈ దోపిడీని మనమే అరికట్టినట్టు అవ్వచ్చు. ఏ ఎక్కడికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు కూడా చేయక్కర్లేదు. వాడు చేసినప్పుడు ఫోన్ చేసినప్పుడు తెలివిగా మనం కూడా ఇలా మాట్లాడితే ఎవరైనా ఇలాంటి కాల్స్ వస్తే సైబర్ నేరగాళ్ళు సైబర్ నేరం చేయడానికి భయపడతారు.